Hi hello friends, welcome to our channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయమైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం మోపిదేవి గుడిని చూపించబోతున్నానండి. ఈ దేవాలయం ప్రత్యేకంగా పిల్లలు లేని వారికి, పెళ్లి కాని వారికి ఈ దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే, ఒక రాత్రి నిద్ర చేస్తే చాలా మంచి జరుగుతుందండి. సో మాకు కూడా పిల్లలు లేకపోవడం వల్ల మేమైతే లాస్ట్ ఇయర్ వెళ్ళాము ఈ గుడికి. పెళ్ళై 5 ఇయర్స్ అయినా మాకు పిల్లలైతే పుట్టలేదు. సో ఈ గుడికైతే వెళ్ళిన 1 మంత్కే నేనైతే కన్సీవ్ అయ్యాను. సో అందుకనే ఈ దేవాలయం కోసం తెలియని వాళ్ళకి తెలిసింది కదా అని ఈ వీడియో నేను చేస్తున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మాదొచ్చి వైజాగ్ అండి. మేమైతే వైజాగ్ నుంచి ముందే ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నాం. జన్మభూమి ఎక్స్ప్రెస్ మార్నింగ్ 7కి ట్రైన్ అయితే మధ్యాహ్నం 12:30కి విజయవాడలో దిగుతాము. మేమైతే అనకాపల్లి రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరుతున్నాము. మార్నింగ్ 7కి ట్రైన్ అనమాట, జన్మభూమి ఎక్స్ప్రెస్. ఇక్కడ నుంచి విజయవాడకు వచ్చి ఒక్కొక్కరికి 200 టికెట్కి టికెట్ అయిందనమాట. అయితే విజయవాడ నుంచి గుడి వచ్చి 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదే మచిలీపట్నం నుండి వస్తే 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మేమైతే విజయవాడ నుంచి వెళ్తున్నాము. ట్రైన్ అయితే ఎక్కేసాము. ట్రైన్ ఎక్కేసి జర్నీ చూడండి ఒకసారి. మనం ఏసీ ట్రైన్లో వెళ్ళడం కన్నా ఇలా విండోస్ ఓపెన్లో ఉన్న ట్రైన్లో వెళ్తే మనకి చక్కగా చూడడానికి బాగుంటుంది కదండి. ఇదైతే రాజమండ్రి బ్రిడ్జ్. రాజమండ్రి బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళేసరికి మాకు అరౌండ్ 10:30 11 టైం అయింది. సరదాగా కాయిన్ అయితే వేసాము. ఇలా కాయిన్ వేసే అలవాటు మీకు కూడా ఉంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా బ్రిడ్జ్ పై నుంచి ట్రైన్ వెళ్తూ ఉంటే చూడడానికి అయితే చాలా బాగుంటుంది కదండి. మధ్యలో తెల్లని ఇసుక, చుట్టూ వాటర్ చూడడానికి అయితే చాలా అందంగా ఉంది కదండి. ఇంకా రాజమండ్రి బ్రిడ్జ్ దాటిపోయాక మేమైతే 12:30కి దిగాల్సింది విజయవాడలో. ఒక 20 మినిట్స్ లేట్ అయిందనమాట ట్రైను. అయితే పావుతక్కువ ఒంటి గంటకి దిగామన్నమాట విజయవాడలో. విజయవాడ నుంచి మనము మోపిదేవి గుడికైతే బస్సులో వెళ్ళాలి. బస్ స్టేషన్కి వెళ్ళిపోయి బస్సులో వెళ్ళాలన్నమాట. కృష్ణా జిల్లాలో ఉంది ఈ మోపిదేవి దేవాలయము. కృష్ణా జిల్లాలో మోపిదేవి మండలంలో మోపిదేవి అనే ఊర్లో ఉందన్నమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శ్రీ వల్లి దేవసేన సమేతంగా ఆ గుడిలో అయితే పూజలు అందుకుంటున్నారంట. మాకు లాస్ట్ ఇయర్ మా ఫ్రెండ్ చెప్తే మేము వెళ్ళాము. సో ఒక రాత్రి నిద్ర చేయాలి, సోమవారం సాయంత్రమే వెళ్ళిపోవాలి మనము. సో మేము సోమవారం మార్నింగ్ బయలుదేరామన్నమాట. సోమవారం సాయంత్రంకి వైజాగ్ నుండి వెళ్ళే వాళ్ళైతే సోమవారం సాయంత్రంకి ఆ గుడి దగ్గరికి అయితే చేరిపోతారు. ఇగోండి విజయవాడలో ట్రైన్ అయితే ఆగింది.
విజయవాడ రైల్వే స్టేషన్లో అయితే దిగేసాము. దిగేసి ఇక్కడి నుంచి ఆటో మాట్లాడుకుని బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయాము. బస్ స్టాండ్ నుంచి మనకి బస్సులు వెళ్తాయి అన్నమాట అక్కడికి. అయితే ఈ బస్ స్టాండ్లో అయితే చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయండి. ఒక 59 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఏ ప్లాట్ఫామ్ నుండి బస్ బయలుదేరుతుందో తెలియక చాలా కన్ఫ్యూజ్ అయ్యాము. ఒకరు ఎవరు సరిగ్గా చెప్పేవారు కాదనమాట. సో అయితే 59 ప్లాట్ఫామ్లు నడుచుకుంటూ తిరిగేసాము. దానికి తోడు పాప కూడా ఉంది కదా, పాపకైతే తలనీలాలు తీయించడానికి వెళ్తున్నాము. ఇక్కడైతే ఫుడ్ తినేసాము. రెస్టారెంట్స్ ఉన్నాయండి బస్ స్టాండ్లో, చాలా పెద్ద బస్ స్టాండ్. 120 రూపీస్ ఒక ప్లేటు. అయితే చివరికైతే 23, 22 ప్లాట్ఫామ్ నెంబర్ దగ్గరికి అయితే మనకి మోపిదేవి దేవాలయానికి వెళ్ళడానికి బస్సులు అయితే వస్తాయంట. అవనిగడ్డ అనే ఊరు వెళ్ళే బస్సులు ఎక్కితే మనం అక్కడికైతే వెళ్ళిపోతాము. అవనిగడ్డ వెళ్ళే బస్సు అయితే ఎక్కేసాము. బస్ టికెట్ ఒక్కొక్కరికి వచ్చి 200 తీసుకున్నారు. ఇక్కడ నుంచి 2 అవర్స్ జర్నీ అనమాట. ఇక్కడ నుంచి 2 అవర్స్ జర్నీకి ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. జర్నీ అయితే చాలా బాగుంటుందండి. ఓన్ వెహికల్ అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే చుట్టూ కృష్ణానది సైడ్ నుంచి వెళ్తూ ఉంటాం కదా మనం, చుట్టూ గ్రీనరీ ఉండి వాటర్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఊరికి చిన్న బ్రిడ్జ్ ఉండి ఆ బ్రిడ్జ్ పై నుండి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే కృష్ణానది వాటర్ అనేది ఊరు సైడ్ నుంచి వెళ్తూ ఉంటుందన్నమాట. చిన్న పాయ, వేరొక సైడు కృష్ణానది ఉంటుంది. సో దానివల్ల చుట్టూ అయితే పచ్చని పొలాలు, అందరూ వ్యవసాయం ఎక్కువగా చేస్తుంటారు కదండి విజయవాడలో. చూడడానికైతే చాలా అందంగా ఉంటుంది. చూడండి అరటి తోటలు, చాలా పంటలు అయితే పండిస్తున్నారు. చివరికి వెళ్ళే వరకు మనకి రోడ్ సైడ్ అంతా వేప చెట్లే కనిపిస్తూ ఉంటాయండి. చాలా చల్లని నీడలో అయితే వెళ్తూ ఉంటాము. చూడండి మొత్తం ఇవన్నీ వేప చెట్లే రోడ్ సైడ్న. రోడ్కి అవతల వైపు మొత్తం పంట పొలాలు కనిపిస్తూ ఉంటాయి. చూడడానికైతే చాలా అందంగా ఉంటుందండి వ్యూ అయితే. జర్నీని అయితే మనం బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా జర్నీ చూసేయండి. మనకి విజయవాడ నుంచి 60 కిలోమీటర్లు, మచిలీపట్నం నుంచి అయితే 30 కిలోమీటర్లు. మేమైతే విజయవాడ నుంచి స్టార్ట్ అయ్యాము. సోమవారం నైట్కి వెళ్ళిపోయేలాగా ప్లాన్ చేసుకుంటే మనం సోమవారం నైట్కి గుడిలో నిద్ర చేయాలి. తర్వాత మంగళవారం మార్నింగ్ రాహుకేతు పూజ చేయించుకోవాలి ఏవైనా దోషాలు ఉన్నవారు. లేదు అంటే దర్శనం చేసుకొని వచ్చేయచ్చు. మేమైతే పాప తలనీలాలు తీయించడానికి వెళ్తాం కదండి. ఇగోండి గుడి దగ్గర అయితే దిగేసాము. గుడి దగ్గర దిగేసిన తర్వాత మనం ఓన్ వెహికల్స్లో వస్తే మనం కొంచెం ముందుకు వెళితే మనకి ఒక కోనేరు అనేది కనిపిస్తుంది అనమాట. అక్కడైతే మనం వెహికల్స్ అయితే పార్క్ చేసుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం ఉండి ఇది చూడండి, ఇదంతా ప్లేస్. ఈ ప్లేస్ అంతా వెహికల్స్ పార్క్ చేసుకోవడానికి. ఇప్పుడైతే ప్రజెంట్ ఖాళీగా ఉంది, వెహికల్స్ ఏమీ లేవు. ఈ కోనేరు అయితే చూడడానికి చాలా అందంగా ఉందండి. మేము జర్నీ చేసిన టైర్డ్నెస్ అంతా ఆ కోనేరు దగ్గర కూర్చుంటే మాకు మొత్తం పోయింది. చాలా చల్లని గాలి అయితే వచ్చింది. ఇంకొంచెం ముందుకు వెళ్తే మేమైతే పాపకి తలనీలాలు తీయించడానికి వెళ్తామని చెప్పాను కదా. కొంచెం ముందుకు వెళ్తే టీటీడీ కళ్యాణ మండపం అని ఉంటుంది. అక్కడికి వెళ్తే మనకి తలనీలాలు, అలాగే ఇక్కడ పొంగల్ కూడా చేస్తారండి. పొంగల్ చేసి దేవునికైతే నైవేద్యం తీసుకెళ్తారు చాలామంది.
అలాగే పిల్లలకు కుట్టుపోగులు, అన్నప్రాసన, నామకరణ చాలా వరకు చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడికి వెళ్ళాక పిల్లలు పుట్టిన వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇక్కడ అన్నప్రాసనలు, నామకరణాలు చేసుకుంటారండి. ఇగోండి కేశఖండానికి అయితే 40 రూపీస్, పాల పొంగల్కి 100 రూపీస్, అక్షరాభ్యాసం 200, అన్నప్రాసన 200, నామకరణం 200, ఊయల్ 200, కుట్టుపోగులు 200 అలా ఉన్నాయండి. ఇది వచ్చి కేశఖండన చేసే మండపం అనమాట. మేము కేశఖండన చేసుకొని రిటర్న్ వచ్చేసరికి 6 అయిపోయింది, చీకటి పడిపోయింది. ఇదిగోండి గుడి. మనకి గుడి బయటే లగేజ్లు, చెప్పులు పెట్టుకోవచ్చు అనమాట. అయితే నైట్ అయితే చెప్పులు పెట్టాము, లగేజ్ అయితే లోపలికి తీసుకొని వెళ్ళిపోయాము. లగేజ్ పక్కనే ఉంచి పడుకోవచ్చండి నైట్ అయితే. మార్నింగ్ గుడిలోకి వెళ్ళేటప్పుడు మాత్రం బయట పెట్టేయాలి. ఇదిగోండి గుడిలోకి అయితే వెళ్తున్నాము గేట్లోంచి. సోమవారం సాయంత్రం అవడం వల్ల మొత్తం క్లీన్ చేసేసారు. గుడి కూడా చాలా ఖాళీగా ఉందన్నమాట. ఈ టైంలో వీడియో చేస్తే మనకి మొత్తం బాగా కనిపిస్తుంది కదా, నేను ఈ టైంలో అయితే వీడియో తీసేసాను, మొత్తం క్లియర్గా చూపించవచ్చు కదా అని. స్టార్టింగ్ అయితే మనకి ఇలా పూజా సామాగ్రి అయితే అమ్ముతారు లెఫ్ట్ సైడు. రైట్ సైడ్ వచ్చి మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం ఉండి ఇలా దీపారాధన మండపం ఉంటుందన్నమాట. రేపు మార్నింగ్ మనం ఇక్కడే దీపారాధన చేసుకోవాలి. దీపాలు కూడా అక్కడే అమ్ముతారండి. పూజా సామాగ్రి చూపించాను కదా, అక్కడే అమ్ముతారు. అక్కడ కొనుక్కొని ఇక్కడ దీపారాధన చేసుకోవాలి. ఈ మండపం అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. సుబ్రహ్మణ్య స్వామి చూసారా ఎంత బాగున్నారో, నీట్గా క్లీన్ చేసేసారు సోమవారం సాయంత్రం అయితే. చూడండి ఇప్పుడే క్లీన్ చేసినట్టున్నారు. అండ్ తర్వాత ఎదురుగానే మనకి అన్న సమారాధన హాల్ ఉంటుంది. ఇక్కడ నిత్య అన్న సమారాధన అయితే జరుగుతుందండి. మేమైతే నైట్కి ఇక్కడే భోజనం చేసాము. ఇగోండి ఇది పూజా సామాగ్రి మాది. ఇవన్నీ ఉన్నాయి కదా ఈ షెడ్స్, ఇక్కడే మనమైతే నైట్కి నిద్రపోవాలి. లోపలే మ్యాక్సిమం నిద్రపోతాం, అంతకీ ప్లేస్ సరిపోలేదు. ఎక్కువ జనాలు వచ్చారంటే ఈ షెడ్స్ కింద నిద్ర చేయాలన్నమాట. ఒక రాత్రి నిద్ర చేస్తే చాలా మంచిదండి. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక రాత్రి ఇక్కడ నిద్ర చేసి మార్నింగ్ మంగళవారం రాహుకేతు పూజ అయితే చేయించుకున్నాము. ఈ షెడ్స్ కింద మనం స్టే చేయడం అనమాట. నైట్కి ఇక్కడే భోజనం చేసేయచ్చు మనము. బయట ఎక్కడ మనం రూమ్స్ అవి తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇక్కడే ప్లేస్ సరిపోతుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడిలో పడుకోవచ్చు. ఇది వచ్చి నాగవల్లి వృక్షం అండి. మార్నింగ్ పూజ చేశాక ఇక్కడే ఊయల ముడుపులు అవి కడతారు. పూజ చేసిన తర్వాత మేము లాస్ట్ ఇయర్ ఈ చెట్టుకైతే ఊయల ముడుపు కట్టామండి. ఇదే నాగవల్లి వృక్షము. ఇక్కడ పూజ చేసిన తర్వాత ముడుపులు అవి కడతారు. ఇది లోపలికి వెళ్ళే వే అనమాట. ఈ లోపలికి వెళ్ళే వే పక్కనే టికెట్స్ అనేవి ఇస్తారు మనకి. ఇదిగోండి ఇది టికెట్ కౌంటర్ సైడ్న టికెట్స్ ఇచ్చే ఆయన లోపల ఉన్నారు కదా. ఇది మార్నింగ్ 5కి ఇస్తారనమాట. ఎర్లీ మార్నింగ్ 5 నుంచే టికెట్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. మనం నైట్ నిద్ర చేసిన తర్వాత ఎర్లీ మార్నింగ్ 2కి 3కి అలా లేచేసి త్వరగా రెడీ అయిపోతే మనకి 5కి టికెట్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. చాలామంది 4:30 నుండే లైన్ ఫామ్ చేసుకొని ఉంటారనమాట, త్వరగా పూజ ఫినిష్ అవుతుందని చెప్పేసి. రాహుకేతు పూజ అయితే లేట్ అవుతుంది, కానీ మనం ఓన్లీ దర్శనం అయితే త్వరగానే అయిపోతుందండి. 6కి దర్శనం స్టార్ట్ చేస్తారు, టికెట్స్ ముందే ఇచ్చేస్తారు. 6కి దర్శనం స్టార్ట్ చేస్తారు. ఖాళీగా ఉంటే త్వరగానే అయిపోతుంది. రాహుకేతు పూజ అయితే మాత్రం 10 ఇలా అయిపోతుందండి. 7కి స్టార్ట్ చేస్తారు పూజ. ఇదిగోండి ఇక్కడ టికెట్స్ రేట్స్ కొన్ని ఉన్నాయి, చూపిస్తాను చూడండి. రాహుకేతు పూజకి అయితే 750 రూపీస్ అంట. నిత్య శాంతి కళ్యాణానికి 1250 రూపాయలు. స్వర్ణ బిల్వార్చనకి అయితే 100 రూపీస్ అంట. ఇలా ఉన్నాయి. మ్యాక్సిమం ఇక్కడ దర్శనం అలాగే రాహుకేతు పూజ చేయించుకుంటుంటారు. ఇది వచ్చి దేవాలయం బ్యాక్ సైడ్ అండి. చాలా బాగుంది గుడి అయితే. వెళ్ళగానే చాలా ప్రశాంతంగా హాయిగా అనిపించిందండి. చాలా నీట్గా కూడా ఉంది గుడి, చూడడానికైతే చాలా బాగుంది. ఫ్రంట్ సైడ్ నుంచి మనం మెయిన్ ద్వారం నుంచి వెళ్తూ ఉంటే ఇలా ఉంటుందన్నమాట. మెయిన్ ద్వారం నుంచి కూడా వీడియో తీశాను. ఇది వచ్చి మెయిన్ ద్వారం నుంచి మనం మార్నింగ్ టికెట్స్ తీసుకున్నాక ఇలా మెయిన్ ద్వారం నుంచే మనకి దర్శనానికి అయితే పంపిస్తారు. ఇక్కడ ప్రదక్షిణలు చేసే వాళ్ళు చేసుకుంటున్నారండి. సోమవారం సాయంత్రం వచ్చి ఇక్కడ 3 గుళ్ళు అయితే గోపురాలు కనిపిస్తున్నాయి కదా, మధ్యలో అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఓ పక్క వల్లీదేవి, ఇంకో పక్క దేవసేనాదేవి ఉంటారు. వల్లి దేవసేన సమేతంగా ఇక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి పూజలు అయితే అందుకుంటున్నారండి. ఇది వచ్చి నైట్ అనమాట. నైట్ అయితే నిద్ర చేయడానికి ఇక్కడ ప్లేసెస్ లోపలికి 9కి పంపిస్తారు. 9 వరకు మనం బయటే ఉండాలి. 9కి మనం ఆధార్ కార్డ్స్ చూపిస్తే మనకి లోపలికి పంపిస్తారు మండపంలోకి. ఆ మండపంలో నిద్ర చేస్తాము. మార్నింగ్ 4కే లేచేసి ఇంక అందరూ 4కే లేచేసారండి. 4కి రెడీనే అయిపోయారు అందరూ, ఎప్పుడు లేచారేమో. మేమైతే ఓన్లీ దర్శనమే కదా అని కొంచెం లేట్ చేసాము. మనకి రాహుకేతు పూజ అయితే లేట్ అవుతుంది కానీ దర్శనం అయితే త్వరగానే అయిపోతుంది కదా. అందరూ అక్కడే వాష్రూమ్స్ కూడా లోపలే ఉంటాయండి. ఇంకా దీపారాధన చేసేసి చెట్టుకైతే ముడుపు కట్టేసాము. ముడుపు కట్టేసి తర్వాత దర్శనానికి అయితే 6కి దర్శనం స్టార్ట్ చేశారు. దర్శనం అయితే చేసేసుకున్నాము. ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి ఇంకా పూజ అయిపోయిందండి. ఇంకంతేనండి. గుడి నుంచి అయితే ఇంకా ఇంటికి బయలుదేరిపోయాము. ఇంకింతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.